ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 23వ అధ్యాయము. ఎం బాబువలి ఇలా వ్రాశారు. బిఏ చదివిన నేను నాస్తికుడిగా దేశదిమ్మరిగా తిరిగేవాణ్ణి. 1985లో నా వివాహమై ఒంగోలు వస్తుంటే నా సోదరికి జ్వరం వచ్చింది. ఒక స్టేషన్లో ఒక సాధువు వచ్చి సాయిని స్మరించి విభూది ఇస్తే గంటలో ఆమెకు జ్వరం తగ్గింది. అప్పటి నుంచి నాకు విశ్వాసం కలిగి శ్రీ గురుచరిత్ర, శ్రీ సాయి leeelamrutham పారాయణ చేస్తున్నాను. ఆ కిందటి సంవత్సరం నా తల్లిదండ్రులు పారాయణ చేస్తుంటే ఒక సాధువు ఒంగోలులో మా ఇంటికొచ్చి నాకు త్వరలో వివాహం అవుతుందని, తాము నవంబర్ 1985లో వస్తామని చెప్పారు. ఆ లోపలే నాకు పాప పుట్టింది. తరువాత ఆ సాధువు మా ఎదురింటికి వచ్చి మా ఇంట్లో గులాబీ ఉన్నదని, అందువలన పుట్టింటికి వెళ్ళనని చెప్పారట. పాప పుట్టిన 40వ రోజున భరద్వాజ మాస్టర్ గారి దగ్గరకు తీసుకెళ్ళి వారికి నచ్చిన పేరు పెట్టమంటే ఆయన పాపకు గులాబీ అని పేరు పెట్టారు. ఒకరోజు శ్రీమతి అరుంధతి పైలానులో వారి ఇంటి గడపలో పడుకున్నారు. ఇంటి పూజాగదిలో నుంచి బాబా వచ్చి మంచం అడ్డం తీయి, అక్కడ అబ్బాయి ఆపదలో ఉన్నాడు అన్నారు. ఆమె మంచం తీయగానే ఆయన బయటికి వెళ్ళి మరలా వచ్చి, అదృష్టము, నువ్వు మంచం తీయటం ఆలస్యమైంది కాబట్టి నేను ఒక చెట్టుకు అడ్డమేశాను, దానిని కొట్టుకొని జీపు ఆగింది అని చెప్పి పూజాగదిలోకి వెళ్ళిపోయారు. కొద్దిసేపట్లో కబురొచ్చింది. వారబ్బాయి నాగార్జున సాగర్లో జూనియర్ ఇంజనీరు. సరిగ్గా ఆ రోజు అదే సమయానికి అతడెక్కిన జీపు ఒక లోయను సమీపిస్తుండగా బ్రేకులు పనిచేయలేదు. కొద్ది అడుగులలో జీపు ఒక లోయలో పడుతుందనగా చిత్రంగా ఒక చెట్టుకు కొట్టుకుని ఆగిపోయింది. ఎవరికీ ఎట్టి ప్రమాదము జరగలేదు. ఇంట్లో పటముంటే sai ఉన్నట్లే. గుజరాత్లో చున్నీలాల్ ఆసారాం భగవత్ అనే sai భక్తుడుండేవాడు. అతడు మొదట శ్రీ ఉపాసనీ బాబా వద్ద ఉపదేశము, తరువాత శ్రీ దునివాలే దాదాగారి అనుగ్రహము కూడా పొందాడు. అటు తరువాత అతడు ఒకరోజు కరాచీలో సముద్ర తీరాన నడుస్తున్నాడు. హఠాత్తుగా శ్రీ సాయిబాబా అతనికి ప్రత్యక్షమై అతనిని సముద్రంలోకి నడవమన్నారు. వెంటనే అతడు సముద్రంలోకి నడిచాడు. అతడి తల మునిగిన క్షణంలోనే అతన్ని నీరు విసురుగా ఒడ్డున పడేసింది. కానీ అప్పటికే అతడు బాహ్యస్మృతి కోల్పోయి చాలాసేపటి వరకు స్పృహలోకి రాలేదు. అతడు తిరిగి ఇల్లు చేరాడు. తర్వాత ఒక బక్రీద్ పండగ నాడు అతనికి మసీదుకు వెళ్ళి నమాజు చేయాలి అనిపించింది. అతడు దోవతి టోపీ పెట్టుకొని నమాజుకు వెళితే ముస్లింలు దండిస్తారని బంధువులు హెచ్చరించినా అతడు అలానే వెళ్ళాడు. అక్కడ అతనికెవరూ అడ్డు చెప్పలేదు. అతడు నమాజు పూర్తి చేసుకుని బయటికి రాగానే మరలా సాయిబాబా అతనికి భౌతికంగా దర్శనమిచ్చి భుజం తట్టి, బేష్, చాలా మంచి పని చేశావు, ఇప్పుడు నగ్నంగా ఇంటికి పో అన్నారు. అతడు నివ్వెరపోయాడు. ఇది ఇస్లాంకు విరుద్ధం కాబట్టి అలా చేస్తే అక్కడి ముస్లింలతో తగవు కొని తెచ్చుకోవటమే అవుతుంది. కానీ సద్గురువు ఆజ్ఞ మీరటమంటే జీవితాంతము కష్టించి సాధన చేశాక అంతిమ పరీక్షలో విఫలమవ్వడమే. వంటంతా చేసుకొని అన్నం తినలేకపోయినట్టే. అట్టి అవకాశము మళ్ళీ రాదు. వెంటనే అతడు ఒక స్నేహితునికి sai ఆజ్ఞ తెలిపి తాను విడిచిన వస్త్రాలు భద్రంగా ఇల్లు చేర్చమని చెప్పి వెంటనే తన వస్త్రాలు విడిచాడు. అలా చేయగానే అతనికి ఆనందపరవశము కలిగి పెద్దగా కేకపెట్టి జనంతో కిక్కిరిసిన కరాచీ వీధుల వెంట సుమారు 6-7 మైళ్ళు పట్టపగల సమయంలో బయలుదేరాడు. అలా చేయగానే అతనికి ఆనందపరవశము కలిగి పెద్దగా కేకపెట్టి జనంతో కిక్కిరిసిన కరాచీ వీధుల వెంట సుమారు 6-7 మైళ్ళు పట్టపగలే సమయంలో పరిగెత్తాడు. అంతకు మించి అతడికి ఇంకేమీ తెలియదు. ఒకచోట మాత్రం ఒక బ్రిటిష్ పోలీస్ ఇన్స్పెక్టర్ అతనిని అడ్డగించపోయాడు. చునీలాల్ పెద్దగా సాయిబాబా ఈద్ ముబారక్ అని కేకవేయడంతో ఆ పోలీస్ అధికారి కూడా వైదొలిగి ఈద్ ముబారక్ అన్నాడు. తరువాత కొద్ది కాలంలోనే అతనికి ఆధ్యాత్మిక వికాసము కలిగింది. శ్రీ సాయిబాబా అతని ఎదుట సాక్షాత్కరించి ఎన్నెన్నో యోగ సాధనలు నేర్పారు. ఎన్నో అద్భుతమైన అనుభవాలు ప్రసాదించారు. చిట్ట చివరకు శ్రీరామనవమి మార్చి 29, 1939న వారణాసిలో అతనికి అద్వైత అనుభవం కూడా ప్రసాదించారు. అటు తరువాత ఆయన శ్రీ మోటా మహారాజ్ అని పేరిట పరిపూర్ణుడైన సిద్ధిపురుషుడిగా పేరు పొందారు. సస్వరమైన శరీర సౌఖ్యాల పట్ల ఉదాసీనత చెంది ఆధ్యాత్మిక సుఖం కోసం ప్రయత్నించే భక్తులకు పరమార్థాన్ని చేకూర్చటము శ్రీ సాయిబాబాకెంతో సంతోషము అన్న శ్రీ సాయి సచ్చరిత్ర వాక్యము ఎంత సార్థకమో. శ్రీ సాయి leeelamrutham 23వ అధ్యాయం సంపూర్ణం.